అసెంబ్లీలో ఐదు కమిటీల ఏర్పాటుకు సభాపతి అయ్యన్నపాత్రుడు ఆమోదం తెలిపారు. ప్రతి కమిటీలో చైర్మన్తో పాటు ఆరుగురు సభ్యులతో కలిపి ఏడుగురు ఎమ్మెల్యేలు ఉంటారు. అయ్యన్నపాత్రుడు చైర్మన్గా నిబంధనల కమిటీ ఏర్పాటైంది. ఇందులో అమర్నాథ్ రెడ్డి, సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, ధర్మరాజు, గద్దె రామ్మోహన్, కళా వెంకట్రావు, సుజనా చౌదరి సభ్యులుగా ఉంటారు. ఉపసభాపతి రఘురామకృష్ణరాజు చైర్మన్గా ఏర్పాటైన వినతుల కమిటీలో గంటా శ్రీనివాసరావు, గురజాల జగన్మోహన్ రావు, కొణతాల రామకృష్ణ, కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, పల్లా శ్రీనివాసరావు, విష్ణుకుమార్ రాజు సభ్యులుగా ఉంటారు. మాజీ మంత్రి పితాని సత్యనారాయణ నేతృత్వంలో సభ హక్కుల కమిటీ ఏర్పాటు కాగా అదితి గజపతిరాజు, బండారు సత్యానందరావు, దస్తగిరి ధర్మరాజు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి, మామిడి గోవిందరావు ఉంటారు. మరో మాజీ మంత్రి కామినేని శ్రీనివాసు చైర్మన్ గా ప్రభుత్వ హామీల కమిటీని నియమించారు. అమిలినేని సురేంద్రబాబు, దామచర్ల జనార్దన్, గిడ్డి సత్యనారాయణ, జూలకంటి బ్రహ్మానందరెడ్డి, నంద్యాల వరదరాజులరెడ్డి, కేఎస్ఎన్ రాజు సభ్యులుగా ఉంటారు. మండలి బుద్ధప్రసాద్ చైర్మన్ గా ఏర్పాటైన నైతిక విలువల కమిటీలో బత్తుల బలరామకృష్ణ, భాష్యం ప్రవీణ్, బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, జ్యోతుల నెహ్రూ, కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి, ముప్పిడి వెంకటేశ్వరరావులు సభ్యులుగా ఉంటారు.